మీరూ కూడా దయచేసి రాసి పెట్టండి మా ఇద్దరిని మాట్లాడుకోని బట్టి ఒక మరి పది సంవత్సరాలు మనిషి ఒకరోజు ఒకసారిగా నన్ను మాట్లాడివ్వకుండా చూడనివ్వకుండా చేస్తున్నారు నేను ఎలా పడుతున్నాను అందరూ అండి మరి సపోర్ట్ చేసే వాళ్ళు అందరూ రావచ్చు ఎవరైనా

మీకు తాలిపట్టడం వీడియో కానీ ఫోటో కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా చెప్పండి

అన్నీ ఉన్నాయి అన్ని చేసాము కేసు అయింది ఎఫ్ఐఆర్ ఇప్పుడు నాతో నిన్న పడుకున్నాడు నాతో నిన్న తిన్నాడు నాతో అభాష అవన్నీ పెట్టాల్సిన అవసరం లేదండి అవి ఏం జరిగాయో అవి మేము కోర్టుకి ఇచ్చుకుంటాము అవును డెఫినెట్ కదా రెండు సార్లు చేయించాడండి పిల్లలు అప్పుడే ఉంటారు రెండు సార్లు చేయించాడు అదొక కారణంగా చెప్తున్నాడు అతనికి నా ఇంట్లో కారిపోయాడు అయితే ఉంది తను ఏం మొహం పెట్టుకున్నావు కార్ చూడండి అతను అతను ఫాదర్ గానీ నిల్లు కార్ తీసుకు తీసేసుకున్నాను అంటారు నేను ఒక నార్మల్ అమ్మాయిని

రేపు దొరుకుతాడు కదండి రేపు వెళ్తాను అంత నాకు సమాధానం చెప్పనంత వరకు నీ వదలను చేయాల్సిందంతా చేసి వదిలించుకోవాల్సిందంతా వదిలించుకొని నేను లీగల్ గా చూసుకుంటాను మా లాయర్ మాట్లాడతాడు అంటే కరెక్ట్ కాదు అదే అండి ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అన్నది డెఫినెట్ గా ఇప్పుడు అతను మరి అన్నది నాకు తెలియదు నేను ఒక కామన్ అమ్మాయి నేను బయటకు వచ్చి న్యాయం కోసం పోరాడింది మీడియా హెల్ప్ తీసుకున్నాను నాకు పదేళ్లలో ఇప్పుడే కదండి నన్ను వదిలేసింది